అరసవెల్లి నుంచి పది పన్నెండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న శ్రీకూర్మనాథ స్వామివారి దేవాలయ దర్శనానికి వచ్చాము. ఈ దేవాలయం చాలా పురాతనమైనది, విశిష్టమైన వైష్ణవ క్షేత్రం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శ్రీ మహావిష్ణువుని దశావతారాలలో రెండవ అవతారమైన కూర్మావతారంలో భగవంతుడు దర్శనమివ్వటం. మన భారతదేశంలోనే ఏకైక కూర్మావతార స్వామి ఆలయం అంటే ఇదే. ఈ ఆలయంలో విగ్రహం పడమటి ముఖాన అంటే వెనుక గోడవైపు తిరిగి ఉండడం విశేషము. గోడవైపుకి ముందుగా తలభాగము, మధ్యలో వీపు భాగము, ఎదురుగా మనకు కనిపించేది తోక భాగము. ఎప్పుడూ గంధంతోనే అలంకరించబడి ఉంటుంది. ఇక్కడి అర్చకులు చెప్పిన విషయం ఏమిటంటే ఈ ఆలయము ఏడవ శతాబ్దంలో నిర్మించబడినది, కానీ నిర్మించిన వారు ఎవరో తెలియదంట. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయానికి రెండు ధ్వజస్తంభాలు ఉండడం. ఆలయం ముందు పెద్ద పుష్కరిణి ఉండి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఆలయ దర్శనం నిజంగా మాకు అదృష్టంగా భావిస్తున్నాము. మీకు కూడా ఇలాంటి అవకాశం రావాలని కోరుకుంటున్నాను. మర్చిపోకండి, like, share and subscribe my channel and follow my Insta page.